సబ్స్క్రైబ్ రాయి మరి. హలో, అడ్డు తల, నీ తల అడ్డు వస్తుంది జ్ఞానశ్రీ. ఇటు వచ్చే. టీచర్స్ ఎలా నిల్చుంటారు సైడ్ కల్లా. కొంచెం ముందు జరుగు. ఇటు తిరుగు ఇప్పుడు. ఎవరు రాలేదు ఇంకా live.
Hello guys, welcome back to my channel Gnanasri World.
Okay, so ఏం చేయాలి ఇప్పుడు చెప్పు.
ఇక్కడ ధర, బియ్యం, మంచు అని ఈ త్రీ వర్డ్స్ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఫైవ్ బాక్సెస్ ఉన్నాయి. ఈ వర్డ్స్ అన్నిటిని ఈ ఫైవ్ బాక్సెస్లో పట్టగా రాయాలి.
రాయాలి. ఓకే, ఒకే బాక్స్లో రెండు పదాలు రెండు అక్షరాలు రాయొచ్చా?
ఫైవ్. ఇక్కడ
ముందుకు జరుగు.
ధర, బియ్యం, మంచు ఉంది. ఇక్కడ ఈ ఫైవ్ బాక్సెస్లో, ఈ ఫైవ్ బాక్సెస్లో ఒక వర్డ్ ఇవన్నీ పట్టేలాగా రాయాలి.
అవును, మరి నేను ధర అని ఒక బాక్స్లో, బియ్యం అని ఒక బాక్స్లో అట్లా రాయొచ్చా?
అది మీ విష్.
మా విష అట్లా ఇట్లా ధర రెండు రెండు అక్షరాలు ఒకే దాంట్లో రాయకూడదు కదా.
ధర, బియ్యం, మంచు అన్నీ రాయాలి.
ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క దాంట్లోనే రాయాలని చెప్పు.
ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క దాంట్లో రాయాలి. ఇక్కడ చిన్న చిన్నగా త్రీ త్రీ వర్డ్స్, ఇక్కడ చిన్న చిన్నగా త్రీ వర్డ్స్ అలా రాయొద్దు. ఈ ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క లెటర్ రాయాలి.
కానీ అవన్నీ పట్టాలా?
కానీ అవన్నీ ఇక్కడ పట్టాలి.
ఓకే, నీకు వచ్చా ఆన్సరు?
నాకు వచ్చి. ఫస్ట్ మీరు కామెంట్ చేయండి గాయస్. మీరు ఎవరైతే కామెంట్ చేస్తారో మీకు డైరీ మిల్క్ ఇస్తా, మీ ఫేవరెట్ చాక్లెట్ మీకు ఇస్తా. ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ చెప్తారు.
ధర అంటే నేను రాస్తా ఏంటి? నేను రాయనా? ఎవరు రాస్తారు? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇవన్నీ ఒకే బాక్స్లో పట్టాలి. ఈ సారీ, ఫైవ్ బాక్సెస్ ఉన్నాయి అక్కడ. ఈ ఫైవ్ బాక్సెస్లో ధర, బియ్యం, మంచు
ఇవన్నీ పట్టాలి. కానీ ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క లెటర్ రాయాలి మీరు.
ఓకే, సో రాయాలి, అదనమాట సంగతి ఫైనల్గా. సో ఏమిస్తావు మరి కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి? ధర, బియ్యం, మంచు ఒకే దాంట్లో five letters only, five boxes are there. ఈ ఫైవ్ బాక్సెస్లో రాయాలి. ఈ ఫైవ్ బాక్సెస్లో ఫైనల్గా నింపాలి.
ఇవన్నీ ధర, బియ్యం.
మంచు ఇవన్నీ 5 బాక్సెస్లో నింపాలి.
ఓకే. సో, ఎవరైతే కరెక్ట్‌గా చేస్తారో వాళ్ళకి చాక్లెట్ ఇవ్వబడుతుంది షూర్‌గా.
ఒక్కొక్క లెటర్.
అంతేనా?
వాళ్ళకి ఏం కావాలంటే అది ఇస్తా.
అలా కుదరదు. ఏదైనా ఒకటి చెప్పాలి నువ్వు షూర్‌గా ఏమిస్తావనే విషయం గురించి.
ఒకటా?
గిఫ్ట్ ఇస్తారా అంట. Prize is the answer. Array! పెట్టేసారు ఇక్కడెవరో.
ప్రైజ్. వెరీ నైస్, నేను మీకు చాక్లెట్ పంపిస్తా.
కరెక్టే ఆన్సర్ చెప్పేశారు. You are great. Me name లేదిక్కడ. మీ పేరు చెప్పండి. చెప్పేశారు ఇక్కడ ఆన్సర్ చూడు ఎవరో. ఎవరు మీ పేరు చెప్పండి ఫస్ట్, మా పాప రాస్తది. ప్రైజ్ అంటంలో ఆన్సర్ రాసి చెప్పు, అక్కడ రాసి చూపించు. రాజ్. హాయ్ రాజ్. అమ్ములు రాజ్ అనే అన్నయ్య సంథింగ్ ఎవరో ఒక రాజ్ అనే వ్యక్తి ఆన్సర్ చేశారు.
రాజా,
Very nice. So, chocolate ఇవ్వాలి. ఎలా ఇవ్వాలనేది ఆలోచిద్దాం.
నువ్వే కదా ఎలా అయినా ఇద్దామని చెప్పావు.
షూర్‌గా చాక్లెట్ పంపించాలి.
ఓకే,
ఎలా పంపించాలి? డెఫినెట్‌గా ఇద్దాం. Raj, thank you so much me answer.
చూడండి నేను ఇక్కడ వచ్చింది PRIC
ఓకే. ఆ!
price, PRICE Price అంటే ధర, RICE రైస్ అంటే బియ్యం కదా, సిఐస్ మంచు అయిపోయింది.
హ్మ్. okay. ఓకే. హ్మ్. హ్మ్. వావ్! సూపర్. సూపర్.
ఇంకా ఎవరు
అక్కో ఈ తమ్ముడు <laughs> ఆన్సర్ చెప్పేసాడు చూడండి. యాహ్! ఫైన్. సూపర్. నిజంగానే ఆన్సర్ చెప్పేశారు. ఎక్కడన్నా చూసొచ్చారా ఆన్సర్ చెప్పడానికి? లేక మీకు ఇక్కడికొచ్చాక స్ట్రైక్ అయిందా? లేదా
తెలుసా?
ముందే తెలుసా? అది కూడా చెప్పండి. మీకు ఆల్రెడీ తెలుసా? లేకపోతే ఎక్కడన్నా ఇప్పుడు చెక్ చేసి వచ్చారా? గూగుల్‌లో చెక్ చేసి లేకపోతే పర్ప్లెక్సిటీ ప్రోలో అడిగి ఇలాంటివేమన్నా చేశారా? లేక బేసికల్లీ మీకు ఈ ఆన్సర్ తెలుసా? కామెంట్ చేయండి. సింపుల్ అక్క ఆల్రెడీ తెలీదు. హోహో! సింపుల్ అంట జ్ఞానశ్రీ, తెలీదంట. బట్ ఆలోచించి చెప్పారట. హా!
సింపుల్ తెలియదంటే కానీ ఆలోచించి చెప్పారు.
ఆ! సూపర్ కదా! సూపర్ గ్రేట్ కదా!
Super great.
హ్మ్.
మమ్మీ నువ్వెందుకు గూగుల్లోకి వెళ్తావు ఎలా?
గూగుల్ ఎలా వస్తుంది అక్క? వస్తుంది. Why not? ఖచ్చితంగా ట్రై చేస్తే గూగుల్‌లో ఎక్కడైనా ఆన్సర్ దొరుకుతది గదా! ఆఫ్‌కోర్స్ మీరు రాగానే కామెంట్ చేసినట్లున్నారు. సో, మీకు తెలుసని మేము నమ్ముతున్నాం.
అవును మమ్మీ, నువ్వేంటో తోటనా?
తోట దాలినాయుడు గారు హాయ్ అండి. ప్రైజ్. సూపర్. 2 మెంబర్స్ చెప్పారు. ఫ్రెండ్స్ official అంట.
Very nice,
హాయ్ అక్క. Hi, hello, hi. Thank you so much వచ్చి కామెంట్ చేశారు. And me answer something.
very nice.
ఆ!
మీకు ఖచ్చితంగా చాక్లెట్ పంపిస్తాను నేను.
డాలీ నాయుడు అనే అతను ప్రైజ్ పెట్టారు ఆన్సరు. Very nice. Answer Roy, praise అని పెట్టారు కదా. And said hi. Hi ఎవరు?
Hi
Kasturi. Hi Kasturi, how are you?
Hi.
Gnanasri, నీకు ఇంకా ఫ్రెండ్స్ అఫీషియల్ అనే వాళ్ళు ఎవరో కామెంట్ చేశారు. హాయ్ అండ్ ఆన్సర్ చెప్పారు.
చెప్పమ్మా.
తిన్నారా అక్క? ఫ్రెండ్స్ అఫీషియల్ who, ఎవరు వీళ్ళు?
ఫ్రెండ్స్ ఆఫీషియల్.
యా, తిన్నాము, తిన్నామండి.
ఓకే,
Thank you. మీరు తిన్నారా?
ఆన్సర్ చెప్పిన వాళ్ళు ఒకసారి
ఆన్సర్ ప్లీజ్. ఒకరు రాజ్ అనే అతను చేశారు ఆన్సరు.
కామెంట్ చేసిన వాళ్ళందరూ ఆన్సర్ చేయండి ప్లీజ్.
ఆన్సర్ తెలిస్తే ఆన్సర్ చేయాలి. What about you? Fine Kasturi, fine. Yeah, thank you. You're also fine యార్. తిన్నారా? తిన్నాము. మీరు కూడా తిన్నారా? సో ఆన్సర్ చెప్పండి. ధర, బియ్యం, మంచు ఈ మూడు 3 + 2 5, 5 బాక్సెస్లో మీరు అక్కడ పెట్టాలి. ఈ 5 బాక్సెస్లోనే పట్టించాలి. What is the answer? Prize. Kasturi, this is cheating యార్. డెఫినెట్గా మీరు ముందు ముందు చూసి చెప్పారా? ఎందుకంటే చాలాసేపు అవుతుంది కదా మీరు లైవ్కి వచ్చి. ఆన్సర్ చెప్పలేదు ముందు, ఇప్పుడు చెప్పారు.
గూగుల్లో, పర్ప్లెక్సిటీలో మీరు ఎక్కడ చూసారు?
అండ్ మీ కిడ్స్ ఉంటే కనుక మీ కిడ్స్కి ఇలాంటివి నేర్పించండి. Because Sunday కాబట్టి చిన్న చిన్న ఇలాంటి కొన్ని కొన్ని మనం చిన్నప్పుడు మెదడుకు మేత అనే పేరుతో నేర్చుకునే వాళ్ళం కదా, అలాగా వాళ్ళకి నేర్పించడానికి ట్రై చేయండి. ఇవి చిన్నపిల్లలకి. And just I'm join అంట. Prize yeah, okay Kasturi, super, thank you so much. మీకోసం మా పాప మళ్ళీ రాసింది ఆన్సర్ని. <laughs> Very nice.
PRICE price ధర, RICE rice, బియ్యం, ICIS మంచి అయిపోయింది. ఇప్పుడు ఎవరు వస్తారు చూస్తా.
నేను ఇప్పుడే చూశాను, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేశాక, ఎక్కడా చూసే ఛాన్స్ లేదు. Yeah, thank you so much Kasturi, thank you. And no ఇక్కడ రాజ్ అనుకుంటా ఈ photo.
Mummy
Raj, thank you subscribe చేసినందుకు కూడా, జ్ఞానశ్రీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసినందుకు thanks.
మమ్మీ సబ్స్క్రైబ్ చేశారా?
యా Raj, thank you చెప్పు.
ఎవరు mummy? Thank you.
So ఇలాంటి ఇంకా క్వశ్చన్స్ ప్రతి సండే ఈ టైంకి లైవ్.
Subscribe కూడా చేశారు.
ఇది ఇలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ పిల్లలకి అర్థమయ్యేలాగా, చిన్న పిల్లలు కూడా ఆన్సర్ చేసేలాంటి క్వశ్చన్స్ మేము అడగడానికి ట్రై చేస్తాము. మీ కిడ్స్ ఉంటే కనుక try to attend this live అని చెప్తున్నాము. సో ఎవరైనా అటెండ్ అవ్వండి అండ్ లైక్ చేయండి. చూసిన అందరూ ప్లీజ్ లైక్. మళ్ళీ తుడిపేసింది మా పాప.
మళ్ళీ ఎవరైనా కొత్తగా జాయిన్ అయితే కామెంట్స్లో చూసి చెప్పేస్తారు.
ఓహో, కామెంట్స్లో చూసి చెప్పేస్తారా ఇక్కడ ఆన్సర్ కాకుండా?
ఇక్కడ ఆన్సర్ ప్రైజ్ అని చూసేసి ప్రైజ్ అని చెప్పేస్తారు వాళ్ళు.
అవునా?
అందుకే నేను రబ్ చేసేసా.
రబ్ చేసినా కనిపిస్తోంది కదా పాప, అక్కడ ఇంగ్లీష్ వర్డ్స్ అని క్లియర్గా కనిపిస్తోంది.
ఏమనమ్మా
సో ధర, బియ్యం, మంచు.
ఇంగ్లీష్ వర్డ్ కాదు గాయ్స్, అవి తెలుగువే.
చూసారా చిన్నపిల్లల మైండ్ సెట్ ఎంత క్యూట్గా ఉంటుందో. మా పాప ముందే క్లూ ఇచ్చేస్తుంది, ఇవ్వడం లేదంటూనే క్లూ ఇస్తుంది. సో వీటన్నిటిని ఒకే 5 బాక్సెస్లో పట్టేలా రాయాలి. ఎవరైనా కొత్తగా రాజ్ ఉన్నారు లైన్లో నాకు తెలిసి. సూపర్, లైక్ చేస్తున్న అందరికీ thank you so much. Like and subscribe Gnanasri World. ఇలాంటి చాలా క్వశ్చన్స్ అండ్ నెక్స్ట్ వీక్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో మనం ఇక్కడికి వద్దాం జ్ఞానశ్రీ, సరేనా? చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో వద్దాం, ఓకే? సో ఇది నీకు ఎవరు చెప్పారు? మీ క్లాస్లో చెప్పారా లేకపోతే ఏంటి?
నేను నేర్చుకున్నా.
వావ్ అక్క చాక్లెట్ ఇవ్వాలి పక్కా, కానీ పాపకి తీసివ్వండి చాక్లెట్. నాకు కాదంట.
ఏమైంది మమ్మీ?
రాజ్ కామెంట్ చేశారు, అక్క చాక్లెట్ నాకు ఇవ్వద్దు పాపకి ఇవ్వండి, it's okay thank you అని పెట్టారు. చాక్లెట్ నీకేనంట. ఇప్పటికే చలికాలం, ఇంకా రెయినీ సీజన్ నడుస్తోంది, చాక్లెట్స్ తింటే కష్టం. సో సరే అయినా <laughs> okay.
మీరు తినండి, మీకేం కాదు.
So super. And answer please. ధర, బియ్యం, మంచు.
చూడండి, ధర బియ్యం మంచు, ఈ 3 వర్డ్స్ని ఈ 5 బాక్సెస్లో రాయాలి. మీరు ఇక్కడ 3 వర్డ్స్ చిన్న చిన్న కాదు, ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క బాక్స్లో రాయాలి. కానీ ఇవన్నీ తిప్పబట్టాలి,
అందులో పట్టాలి కదా. Okay super.
ఎవరు వచ్చారు కామెంట్కి?
కామెంట్కి ఇంకా మనం నెక్స్ట్ వీక్ సూపర్ టాస్క్తో వద్దాం. ఓకే, హాలిడేస్లో టాస్క్లు ఇంకా ఎక్కువ ఇవ్వాలి. ఎస్పెషల్లీ రాజ్ ఫాస్ట్గా ఆన్సర్ చెప్పావు కదా, ఇంకో క్వశ్చన్ అడగాలని ఉంది నాకు, కానీ ఇప్పుడు కష్టం. నెక్స్ట్ టైం ఏదైనా మంచి క్వశ్చన్ తోటి.
మమ్మీ నెక్స్ట్ టైం రాజ్ అంకుల్ వస్తాడా?
ఎవరైనా వస్తారు, లైవ్కి వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తారు. సండే, ఎవ్రీ సండే ఇలాంటి క్వశ్చన్స్ అండ్ లైవ్స్ ఉంటాయి షూర్గా.
ఎవరి
టపా టపా చెప్పేయాలి. నెక్స్ట్ వీక్ టేబుల్స్ అడుగుతాను నేను, కొన్ని టేబుల్స్ చెప్పండి. 8 8s are 1000 అనేది ఎవరికైనా తెలుసా? 8 8s are 1000 అంటావు కదా జ్ఞానశ్రీ?
8 8 1000.
నువ్వు రాసావు కదా ఒకసారి.
8 8 8 ఒక 8ని 8 టైమ్స్.
సరే, ఫస్ట్ అయితే ఇక్కడ లైవ్లో ఉన్న వాళ్ళకి తెలియదు కదా, మళ్ళీ చెప్దాం. ధర, బియ్యం, మంచు అనే 3 పదాలు ఈ కిందున్న 5 బాక్సెస్లో పట్టేలా రాయగలగాలి. ఎవరైతే రాస్తారో వాళ్ళకి చాక్లెట్ పంపిస్తాం మేము షూర్గా. మా పాప చాక్లెట్ ఇస్తుందంటే ఏం చాక్లెట్ ఇస్తావు? 5 Star or Dairy Milk ఏమి ఇస్తావు?
వాళ్ళకి కిట్ క్యాట్ అని వాళ్ళకి ఏమి ఇష్టమో అది ఇస్తా చాక్లెట్.
వాళ్ళకేమి ఇష్టం అంటే సెలబ్రేషన్స్ ఇష్టం అంటే ఇస్తావా? <laughs> కదా! అందుకే నువ్వే చెప్పు ఏమిస్తావు చాక్లెట్. ఆన్సర్ చెప్పిన వాళ్ళకి చాక్లెట్ ఇవ్వబడును.
నేనేమిస్తా అంటే 5 స్టార్ ఇస్తా.
5 స్టారా? ఓకే.
ఎందుకంటే డైరీ మిల్క్ ఇంకా కొంచెం
ధర, బియ్యం, మంచు. ఆన్సర్.
ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క వర్డ్ రాయండి. ఎవరైనా చీటింగ్ చేస్తే చెప్తాను.
ఓకే. రాయొచ్చా? ధర అని ఒకే దగ్గర రాయొచ్చా నేను? ఒకే బాక్స్‌లో ధర, ఒక బాక్స్‌లో బియ్యం, ఇంకో బాక్స్‌లో మంచు రాయొచ్చా? రాయొచ్చా? ఒకే బాక్స్‌లో ధర రాస్తాను. అప్పుడు 3 బాక్సులు నిండిపోతాయి. ఇంకా 2 బాక్సులు మిగులుతాయి కదా!
అంటే నువ్వు ఇక్కడ దా ఇక్కడ రా అలా కాకుండా ధర ఇక్కడ 2 బాక్స్లో బియ్యం మంచిగా అలా రాస్తావా?
హ్మ్. ఆ! అలా రాస్తాను.
నేను రాయను, అలా కాదు, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క వర్డ్ రాయాలి.
హ్మ్. హుహు. ఓకే.
మనకి మ్యాథ్స్ ఎలా ఉంటుంది?
హ్మ్.
మ్యాథ్స్ మనకి
అయితే రాస్తే దా ఫస్ట్ ఒక దా అన్నా రాయి చూద్దాం.
దానా
ఫస్ట్ రాయి దా. దా. హ్మ్. రా. రా. హ్మ్. అవును. ఎం అంటే ఒకే రా రాయొచ్చు కదా! ఎం ఎం బియ్యంకి బిఎం. బి రాయ్, బి రాయ్. బి రాయి.
రాశానుగా ఇక్కడ.
కింద కింద నెక్స్ట్ బాక్స్‌లో బి. నెక్స్ట్ బాక్స్‌లో M. M English letter M.
ఎమ్మ
Yeah! ఎం బియ్యంలో ఎం.
ఎం
హ్మ్. ఓహో! మంచు, మంచు రాయాలా?
మీకు తెలీదు, మీరు 5 బాక్సెస్లో ఒక్కొక్క వర్డ్ రాయదారు ఎలా రాస్తారో నాకు తెలీదు.
హ్మ్.
నాకు ఆన్సర్ తెలుసు, కానీ మీరు ఎలా రాస్తారో నాకు మీరే రాసుకో. ఇది పట్టుడు బియ్యం, ఎం అయితే ఎం వచ్చింది.
ఓకే.
ఇలా ఎందుకు రాస్తారు మమ్మీ? అన్ని వర్డ్స్ రాస్తారు.
హ్మ్.
కామెంట్స్కి వచ్చిన వాళ్ళు లేట్గా ఎవరైతే కామెంట్స్ పెడతారో వాళ్ళు ఎక్కడో కాపీ చేసి ఉంటారో నాకు ఖచ్చితంగా తెలుసు.
హ్మ్. సో, అదనమాట. ఇంకా ఏంటి? ధర, బియ్యం, మంచు. ఓకే.
ధర బియ్యం మంచు.
ఇలాంటివి ఇంకా నీకు తెలుసా?
చాలా తెలుసు.
చాలా తెలుసా? ఓకే. టేబుల్స్ ఎన్నొచ్చు నీకు?
15.
15. ఓకే, అయితే 13 టేబుల్ చెప్పు.
13 1 13, 13 2 26, 13 3 39, 13 4 52, 13 5 65, 13 6 74, 13 7 91, 13 8 104, 13 9 117, 13 10 130.
ధర, బియ్యం, మంచు.
అయిపోయింది 13.
ఓకే, 13 టేబుల్ చెప్పేసింది అలా అన్నట్లుగా.
13 1 13, 13 2 6 అయిపోతా.
అండ్ కామెంట్స్.
ఇంకెవరైనా పెట్టారా కొత్తగా?
నో.
తొందరగా పెట్టాలి మీరు. చూడండి, ఈ ఆన్సర్ ఎవరికి తెలిసిద్ది? ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఎలా చెప్తారు?
కొంతమందికి తెలిసే చెప్తారు. నిజంగానే కొంతమందికి తెలిసి ఉంటుంది మనకి, కొంతమందికి ఏమో వెంటనే స్ట్రైక్ అవుతుంది.
కొంతమంది ఎక్కడో చూస్తారు.
ఓకే, ధర, బియ్యం, మంచు అంతే కదా. Top fans. Okay.
నువ్వు రాంగ్ రాస్తావా?
బిఎం.
బియ్యం. బియ్యం మంచు.
బిఎం.
నువ్వు రాదు,
మంచు రాదా? ఓకే.
నాకే వచ్చింది అది.
ఓకే.
కామెంట్స్లో వాళ్ళు పెడితేనే వాళ్ళకి వచ్చింది.
సరే. ఓకే, సరిగా రాసేవి మరి ఇంకా.
నేను సరిగ్గా రాయాలా ఇప్పుడు?
Answer please.
Okay
నీట్గా రాయాలి, రాశాక ఎక్స్ప్లెయిన్ చేయాలి.
చూడండి,
చెప్పు మరి.
నేను రాసిన వర్డ్ చూద్దాం.
మంచు అంటే ఐస్, అక్కడి నుంచి చెప్పు, పీ నుంచి చెప్పక. ఓకే.
ఎందుకు ఇక్కడ నుంచి చెప్పాలా? ఓకే, నేను రాసిన దగ్గర నుంచి ICE ice అంటే మంచు.
కాదు కాదు, ఐసి ఐస్ అంటే మంచు. ఓకే, ఆర్ఐసిఈ రైస్ అంటే బియ్యం. పిఆర్ఐసిఈ ప్రైస్ అంటే ధర. మీకు అర్థం కాలేదేమో, నేను పి నుంచి చెప్పనా? నేను రాసిన వాడు చూస్తాను. పిఆర్ఐసిఈ అంటే ప్రైస్. ఓకే, ఆర్ఐసిఈ రైస్ అంటే బియ్యం. ఐసిఈ ఐస్ అంటే మంచు. అయిపోయింది.
అయిపోయిందా? <laughs> Okay, super. So Sunday ఏంటి స్పెషల్ జ్ఞానశ్రీ? మరి సండే ఇంకా ఏం చేయాలి పిల్లలు? సండే వీటితో పాటు, వీటిని నేర్చుకోవడంతో పాటుగా ఇంకా ఏం చేయాలి?
చదువుకోవాలి, ఆడుకోవాలి.
అంతేనా?
కాదు, ఇవి నేర్చుకోవాలి, చదువుకోవాలి, ఆడుకోవాలి, ఇవి ఉన్నాయి. ఇంకా వాళ్ళకి చెల్లి తమ్ముడు ఉంటే ఆడుకోవాలి.
ఫిఫ్త్ క్లాస్ అట్లాంటి పిల్లలు అయితే వాళ్ళ సాక్సులు వాళ్ళన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
Tie, belt, ribbons like.
Tie, belt, ribbons అవన్నీ వాష్ చేసుకోవచ్చు. ఒక బకెట్లో అయినా మొగ్గులో అయినా మనము సర్ఫ్ యాడ్ చేసి వాటిని లోపలికి పెట్టి ఇలా మనము చేసుకోవచ్చు. అది ఈజీ, నేను కూడా చేస్తాను. ఇంకా మనకి టైం ఉంటే మనం బట్టలు సర్ద, మన కబోర్డ్లో బట్టలు ఫోల్డ్ చేయొచ్చు. ఇంకా మమ్మీకి ఏమైనా హెల్ప్ చేయొచ్చు, మమ్మీకి డాడీకి ఏమైనా హెల్ప్ ఉంటే.
ఓకే.
సండే ఇంకా మేము బయటకు వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నేను మాత్రం చేసేది.
సో ఈరోజు ఒక కొత్త విషయం నేర్చుకోవాలి కిడ్స్ ఎవరైనా సరే.
కొత్త విషయం నేర్చుకోవాలి. నేను ఈరోజు మోరల్ స్టోరీస్ చాలా చూసాను.
Okay, done, super. Okay, so అదనమాట ఆన్సర్ అయితే ఇది. వచ్చిన అందరికీ thank you so much. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన అందరికీ thank you so much and don't forget to subscribe.
చూడండి గైస్, సబ్స్క్రైబ్ అని కూడా రాసా.
<laughs> So don't forget to subscribe Gnanasri World. ఇది ఇంకా లైవ్ ఎండ్ చేస్తాము. సో హ్యాపీ సండే అందరికీ. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చిన్న చిన్న వర్క్స్ ఉంటే సండే ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేయండి. Don't waste your time, time is precious. So time waste చేయకండి. ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తూ ఉండండి. మీకు కూడా కొంచెం ఇలా ఉంటుంది. మీ కిడ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇలాంటివి చూపించడానికి ట్రై చేయండి, ఇలాంటివి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. హాయ్ ఏడిఏఎం.
ఏడిఏమా?
ఆన్సర్ ఏడిఏఎం. ఇక్కడ మేము ఆల్రెడీ ఆన్సర్ రాసేసాం.
కాదండి.
ఓకే.
చెప్పండి.
ఆన్సర్ తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ చూసి కామెంట్ చేస్తే చెప్పలేము. సో
ఈ ధర, బియ్యం, మంచు, ఇవి 5 బాక్సెస్లో ఒక్కొక్క వర్డ్ రాయాలి.
Okay. Hello Ajay, Ajay, hi Ajay.
సూపర్ బేబీ అంట నువ్వు. Thank you.
Thank you.
Thank you so much. Answer చేయకుండా మీరు హాయ్ చెప్తే ఏమొస్తుంది? ఆన్సర్ చేయాలి. మాకు ఇక్కడ కావాల్సింది ఆన్సర్. ఈ 3 కలిపి ఒకే దానిలో ఈ 5 బాక్సెస్‌లో ఆన్సర్ రావాలి. సో, ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. అజయ్, హాయ్ అజయ్. అండ్ ఇంకా ఒక ఛానల్ వచ్చారు. Try to answer this. ధర, బియ్యం, మంచు ఇవన్నీ ఒకే దాంట్లో ఆ 5 బాక్సెస్‌లోనే వచ్చేలాగా.
ఇవన్నీ రావాలి. ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క లెటర్ రాయాలి.
హ్మ్.
ఇలా స్మాల్ స్మాల్గా అలా రాయకూడదు. ఎవరు ఇంకా?
సో, అదనమాట. Finally thank you so much. లైవ్‌కి వచ్చి కామెంట్ చేసిన వాళ్ళందరికీ. అండ్ ఆన్సర్ రాసేయ్ నాన్న ఇంకా. The answer is
Price.
wow! Price is the answer. So
RIC price, ధర అంటే ధర, ఆర్ఐసి రైస్ అంటే ఐసిఎస్ మంచి. టైంని మీరు వేస్ట్ చేయకండి. నేను నాకు కుదిరినప్పుడు ఏదైనా వీడియోలో నేను టైం వాల్యూ ఏంటో మీకు ఒక స్టోరీ చెప్తాను.
చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో మీకు స్టోరీ చెప్తది. అండ్ చిన్నపిల్లలకి మీ కిడ్స్ ఉంటే కనుక ఇది వీడియో చూపించడానికి ట్రై చేయండి. ఇలాంటి క్వశ్చన్స్ అడగడానికి వాళ్ళు చాలా ఎగ్జైటెడ్గా ఉంటారు ఇలాంటివి ఆన్సర్ చేయడానికి. అండ్ వాళ్ళకి కూడా మంచిది కాబట్టి. Subscribed, thank you so much.
ఎవరు mummy?
Ajay. Ajay thank you subscribe చేసుకున్నందుకు. Ajay thank you, good news. Subscribe చేసుకున్నామన్నారు.
Thank you.
Thank you. So answer చేసిన అందరికీ thank you.
Thank you.
పర్ఫెక్ట్గా ఆన్సర్ చేశారు. చాక్లెట్ ఇస్తాము మేము డెఫినెట్గా ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చేశారు అని. అండ్ నెక్స్ట్ వీక్ మాత్రం ఒక మంచి క్వశ్చన్తో వస్తాము. Hi Gnanasri. Hi Gnanasri world అంట.
ఎవరు మమ్మీ?
అజయ్.
అజయ్.
నాకు చాక్లెట్ అంట. ఆన్సర్ చేయలేదు కదా అజయ్. అజయ్ గారు ఎవరు మీరు? ఆన్సర్ చేయాలి కదండి. ఆన్సర్ చేయకుండా చాక్లెట్ అడుగుతున్నారు. This is too much. Answer my question and then ask for chocolate అని చెప్పు.
Answer my question and ask chocolate.
రాసేసావు కదా, ఇంకేంటి ఆన్సర్ చేసేది? మీరు ముందే కామెంట్ చేసుంటే మేము చాక్లెట్ని అనౌన్స్ చేసేవాళ్ళం మీకు.
సరే, మళ్ళీ చెప్పండి, మీరు ఎలా
ఆన్సర్ తెలీదు మేడం అంట. ఆహా!
చూసారు మీరు.
లేదు, ఇప్పుడు వచ్చారు, ఆన్సర్ తెలీదట. ధర, బియ్యం ఈ మూడు కలిపి ఆ 5 బాక్సెస్లో వచ్చేలా మీరు రాయాలి.
ఒక్కొక్క లెటర్.
ఒక్కొక్క లెటరే రాయాలి. సో ఆలోచించి చెప్పడానికి ట్రై చేయండి. అజయ్ ట్రై చేయి అట్లీస్ట్.
నాకు అసలు
సో జ్ఞానశ్రీ ట్రై చేస్తుంది. క్లూ ఇవ్వాలంట అమ్ములు. క్లూ ఇస్తావా నువ్వేమైనా? క్లూ క్లూ అంటే క్లూ అంటే కొంచెం వాళ్ళకి స్ట్రైక్ అయ్యేలాగా.
క్లూ అంటే? స్ట్రైక్ అయ్యేలాగా మీకు.
Price, rice, snow. స్నోనా? స్నో ఎలా వస్తుంది?
స్నో కాదు, మంచు మంచు.
అక్కడ పట్టదు కదా. మంచు ట్రై చేశారు. ట్రై ఇంకేంటి, ప్రైజ్లోనే ఆన్సర్ ఉంది. అజయ్ గారు మీరు కూడా ట్రై చేశారు ఆన్సర్ కోసం, thank you, మంచిగా చెప్పారు. సో రైస్ స్నో కాదు, ఐస్ యాక్చువల్గా.
మీరు ఇక్కడ PRICE price రాస్తే అన్నీ వచ్చేస్తాయి. ఒకసారి రాసి చెప్పేనా?
అజయ్ గారు thank you answer చేసినందుకు.
ఇంకో చాక్లెట్ ఇస్తాను నేను.
<laughs> మీకు కూడా చాక్లెట్ ఇస్తుందంట మా పాప. సో మీ ఇంట్లో కూడా ఒకవేళ కిడ్స్ ఉంటే, మీకు రిలేటివ్స్లో ఎవరైనా మీ ఫ్రెండ్స్లో అట్లా ఉన్నా కూడా ఇలాంటివి సజెస్ట్ చేయండి. సండేస్ ఇట్లా పిల్లలు టైం కొంచెం యూటిలైజ్ చేసుకుంటారు, వాళ్ళకు కూడా బ్రెయిన్ డెవలప్మెంట్కి ఇది హెల్ప్ అవుతుంది. పొద్దస్తమానం ఏ మొబైల్సో లేకపోతే టీవీనో ఫైనల్లీ స్క్రీన్ చూడడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి స్క్రీన్కి దూరంగా గేమ్స్కి అండ్ ఇలాంటి మైండ్ యాక్టివిటీస్కి దగ్గరగా పిల్లల్ని పెంచుదాం అందరం.
PRICE price అంటే ధర, RICE rice అంటే ఐసిఈ ఐస్ మంచు. అయిపోయింది.
Hi sky dream,
sky dream నాకు తెలుసు.
say hi.
Hi sky dream, నాకెవరో తెలుసు sky dream.
Okay done, hi చెప్పావు కదా. ఓకే, అక్కడ ఆన్సర్ రాసేసాం కాబట్టి తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. Finally happy Sunday all of you. Thank you so much లైవ్కి వచ్చి సబ్స్క్రైబ్ చేసినందుకు, లైక్ చేస్తున్నందుకు కూడా thank you. వచ్చిన అందరూ లైక్ చేయండి.
Thank you.
wow Super excellent skills అంట అజయ్ చౌదరి గారు.
ఎవరు మమ్మీ? అజయ్ mummy Sky dream ఏమని పెట్టారు?
Thank you. Hi super you are అని పెట్టారు.
స్కై డ్రీమా? ఓకే
ఓకే, సో అదనమాట finally. This is the answer. రాసేసావు కదా, బాయ్ చెప్పి ఇంకా.
బాయ్.
నెక్స్ట్ వీక్ ఇంకో మంచి క్వశ్చన్తో మళ్ళీ కలుద్దాం. ఈసారి మాత్రం ఇంత ఈజీగా ఆన్సర్ చేసేలా కాకుండా కొంచెం టఫ్గా ఉండబోతుంది కాబట్టి again Sunday don't forget to come 4 o'clockకి షార్ప్గా సండే.
చూడండి మీరు, నేను మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ వీక్ మాత్రము సండే నేను హార్డ్ ఇస్తా, కానీ చేయడానికి ట్రై చేస్తే చేయగలరు ఎవరైనా.
ఓకే, ఎవరైనా చేయగలరు. బాయ్ జ్ఞానశ్రీ అంట అజయ్ చౌదరి గారు. Thank you, bye, have a cool evening. చెప్పు బాయ్ చెప్పేసే అందరికీ.
Bye, have a cool evening.
Yeah.